mutton కర్రీ చేసినప్పుడు దానికి రిలేటెడ్ మెనీ మెమోరీస్ గుర్తుకొస్తాయి. పలానా ఫంక్షన్లో mutton కర్రీ అయిపోయిందని, ఇంట్లో ఇష్టమైన మొక్క దొరకలేదని కొట్లాట, నేను ప్రెగ్నెంట్తో ఉండగా mutton బిర్యానీ తీసుకురమ్మని మా వారికి చెప్పాను, ఇప్పటి వరకు తీసుకురాలేదని దెప్పి పొడిచే భార్యల్ని, ఇలా రకరకాలుగా గుర్తుకొస్తాయి. లేడీస్, మీ వారు టూర్కి వెళ్ళినప్పుడు చక్కగా mutton తెచ్చుకొని నేను చూపించిన విధంగా చేసుకొని తిని పడేయండి, మీ కోరిక తీరిపోతుంది. ఏమంటారు? రండి చూద్దాం. Pepper mutton fry. కుక్కర్లో ఆయిల్ నెయ్యి వేసుకొని తురుముకున్న వెల్లుల్లి వేసుకొని వేయించుకోండి. ఎప్పుడైనా mutton లో వెల్లుల్లి ఎక్కువ ఉంటే బాగుంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ ఆకు, స్లైస్ చేసుకున్న అనియన్స్ వేసుకొని ట్రాన్స్లూసెంట్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసి వేగాక అనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి క్లీన్ చేసుకున్న mutton వేసుకొని కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, గరం మసాలా, సాల్ట్ వేసి మొత్తం కలియబెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు ఆయిల్లో వేయించండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని గ్లాసున్నర వేడి వాటర్ని వేసి mutton బట్టి విజిల్స్ ఎక్కువ తక్కువ ఇప్పించండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిరియాలు, జీలకర్ర, సోంపు, ధనియాలు, హోల్ గరం మసాలా, వీటి క్వాంటిటీ క్యాప్షన్లో పెడతాను చూడండి. ఇవి చిటపట అనే వరకు వేయించుకోండి. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఒకసారి కలిపేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని దీంట్లో వేసేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి చక్కగా కలిపేసేయండి. ఈ దీంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా మొత్తం ఎగిరిపోయే వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడే ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోయింది సరిపోయింది బాగుంది. ఇలా నీరంతా పోయి దగ్గరకు వచ్చేసాక తరుక్కున్న కొత్తిమీర వేసి చక్కగా కలుపుకోండి. ఫైనల్గా నిమ్మరసం వేసి కలిపి ఓ రెండు నిమిషాలు ఉడికించడం మర్చిపోవద్దు. యమ్మీ mutton fry రెడీ. మరి మీరు తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేయండి.